గమనించండి, దైవజనుడైన ఎలీషా వద్ద ఒక సేవకుడున్నాడు. ఆయన పేరు గెహాజీ. ఈ గెహాజీ లోపల ఉన్నాడు. లోపల అంటే ఇక్కడ ఆత్మీయంగా ఉన్నాడు. దేవుని ఇంటిలో ఆనందిస్తూ ఉన్నాడని కీర్తనాకారుడు అన్నాడు కదా, దేవా నీ యొద్ద జీవపు ఊట ఉంది, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు త్రాగించుచూ ఉన్నావు. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచూ ఉన్నారని. నీ కృప ఆకాశమునంటుతూ ఉంది, నీ సత్య సంధత్వం అంతరిక్షమునంటుతా ఉంది, నీ నీతి పర్వతముతో సమానము, నీ న్యాయ విధులు మహాగాధములు, అవి వివరింప నలవిగానటువంటివి, నరులను జంతువులను రక్షించు దేవుడవు నీవే అంటూ అంటాడా కీర్తనాకారుడు. దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు, నీ యొద్ద జీవపు ఊట ఉంది, నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను, యథార్థ హృదయుల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపు దేవుడవు. పాపం చేయవారు పడద్రోయబడుతా ఉన్నారు, భక్తిహీనులు పారద్రోలబడుతా ఉన్నారు, గర్విష్ఠులు అణిచివేయబడుతూ ఉన్నారు, దుల్లగొట్టబడుతూ ఉన్నారు. ఇలాంటి దైవికమైన సహవాసములో, సమృద్ధిలో, సమాధానములో, కాపుదలలో, భద్రతలో శ్రేష్టమైన భద్రత. ఎలాంటి భద్రత అంటే సంతుష్టి సహితమైనటువంటి దాని చేత తృప్తిగా ఉన్నాడు. అలాంటి మంచి గోధుమ పంటతో మరి తృప్తిగా ఉండవలసిన ఈ సేవకుడు గెహాజీ, లోపట ఉండవలసిన ఈ గెహాజీ బయటికి వెళ్ళే విధంగా ప్రవర్తించినాడు, బయటికి వెళ్ళిపోయినాడు. ఏంటయ్యా కారణం అంటే, మరి దేవుని చేత తిరస్కరించబడిన, మరి అపేక్ష కలిగి దేని మీద అంటే లోక సంబంధమైనటువంటి వాటి మీద. పేతురు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో, వారు అధిక లోభులై కల్పనావాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకొందురు, వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు, వారి నాశనము కునికి నిద్రపోదు. కదా దేని మీద ఆసక్తి ఉందంటే అధిక లోబులై కల్పనావాక్యములు చెప్పుచు లాభము సంపాదించుకోవాలనే ఆశ, ఆసక్తి కలిగి కదా. నా యజమానునికి మనసు లేకపోయేను అని నేను ఏదైనాను తీసుకొందుననుకొని, 20వ వచనం, రాజులు 2వ గ్రంథం 5వ అధ్యాయం 22వ వచనంలో, నా యజమానుడైన ఎలీషాకు మనసు లేదు తీసుకోవడానికి, సంపాదించుకోవడానికి అపేక్ష లేదు, నేనేదైనా తీసుకుంటాను తీసుకుంటాను అని పోయినాడు. లోపల సమృద్ధిలో, సంతోషములో, భద్రతలో, క్షేమములో, సంతుష్టిలో జీవిస్తూ ఉన్నటువంటి ఈ సేవకుడైన గెహాజీ వెలుపటికి పోయినాడు, బయటికి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయి అబద్ధం చెప్పి కదా నయమానును కలుసుకున్నాడు. చూడండి, కలుసుకొని లోపటి ఈ సేవకుడైన గెహాజీ వెలపటి వాడైనటువంటి నయమానును కలుసుకున్నాడు. నయమాను లోపలికి వచ్చినాడు, గెహాజీ బయటికి వెళ్ళిపోతా ఉన్నాడు. నయమాను కుష్ఠ రోగాన్ని పోగొట్టుకుంటున్నాడు, గెహాజీ కుష్ఠ రోగాన్ని సంపాదించుకుంటూ ఉన్నాడు. నయమాను శాపము నుండి, దోషము నుండి, అపరాధము నుండి విడుదల పొంది దైవ కృపకు పాత్రుడవుతూ ఉన్నాడు. సేవకుడైన గెహాజీ శాపాన్ని, దోషాన్ని, అపరాధాన్ని పొందుకున్నాడు. చూడండి, మలాకీ 2వ అధ్యాయం 8వ వచనంలో ఉంటుంది, మీరు మార్గము తప్పితిరి, ధర్మశాస్త్ర విషయములో మీరు అనేకులను అభ్యంతరపరచి లేవీయులతో చేయబడిన నిబంధనను నిరర్థకము చేసి ఉన్నారంటా ఉన్నాడు దేవుడు అంటా ఉన్నాడు. మీరు మార్గము తప్పిపోతిరి, నా కట్టడను, విధిని, ఆజ్ఞను నెరవేర్చుటలో మీరు తప్పిపోతున్నారు. కనుక లోపటున్న మీరు, మరి మొదటి వారైన మీరు కడపటి వారిగా, వెలుపటి వారిగా త్రోసివేయబడతా ఉన్నారు. అడిగినాడు ఎలీషా, నీవెచ్చట నుండి వచ్చినావు అంటే ఏం చెప్తా ఉన్నాడు? నేను ఎచ్చటికిని, 25వ వచనం, రాజుల 2వ గ్రంథం 5:25లో నేను ఎక్కడికి పోలేదంటా ఉన్నాడు కదా. మార్గము తప్పిపోయి అనేకుల మరి అభ్యంతరపరిచే కదా దేవుని మహిమను వెండికి, దుస్తువులలోకి కదా బట్టలిచ్చి, మరి ఎంత చూడండి, వెలపట ఉన్నటువంటి నయమానేమో దైవ కృపకు పాత్రుడై లోపలికి వస్తూ ఉన్నాడు, దైవిక వలయములోనికి వస్తూ ఉన్నాడు, దేవుని కృపా సమృద్ధిలోనికి వచ్చినాడు. లోపట ఉన్న ఈ గెహాజీ సేవకుడైన ఈ గెహాజీ దేవుని మహిమను, దేవుని జీవమును, దేవుని సామర్థ్యమును, దేవుని సహవాసమును, దేవుని సంతుష్టిని ఎరగక ఎక్కడికి పోయినాడు? బయటికి. ఎలా వెళ్ళినాడు? కుష్ఠరోగముతో. వెలపటున్నటువంటి నయమానుకు కలిగిన కుష్టు లోపట నుండి వెలుపటికి వెళ్ళిపోయిన సేవకుడైన గెహాజీకి కలిగింది. చూడండి కదా, అపోస్తల కార్యములు 8:20లో నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకొందునని తలంచుతూ ఉన్నావు కదా. నీవు ద్రవ్యమిచ్చి దేవుని సొత్తును, దేవుని స్వాస్థ్యాన్ని, దేవుని వరాన్ని, మరి దైవత్వాన్ని పొందాలనుకుంటూ ఉన్నావు. ఇది శాపగ్రస్తమైనది. ఈ ఆలోచన శాపగ్రస్తమైనటువంటిది కదా. హోషేయ 10:13లో నీ ప్రవర్తన ఆధారము చేసుకొని, నీ బలాఢ్యులను నమ్ముకొని, నీ చెడు తనపు పంటకై దున్నితివి గనుక పాపమును కోత కోసి అబద్ధమునకు ఫలము పొందుతూ ఉన్నారు.
వింటున్న మనలో ఈ మాటలు కొద్దో గొప్ప మార్పులోనికి తీసుకురావాలనే దేవుడు ఉద్దేశించినాడు. సిరియారాజు సైన్యాధిపతి అయిన నయమానునొకడుండెను. అతని చేత యెహోవాయే జయము కలగజేసి యజమాను దృష్టికి ఘనునిగా, దయ పొందినవానిగా, మహాపరాక్రమశాలిగా చేస్తే అతడు ఇశ్రాయేలు దేశము యొక్క చిన్నదాని మాట విని వెలపటి జీవితము నుండి, శాపగ్రస్తమైన జీవితము నుండి, పాపపు స్థితి నుండి, అపరాధపు స్థితి నుండి, తృణీకరింపబడినటువంటి స్థితి నుండి సమకూర్చబడుతూ ఉన్నాడు. దైవ కృప చేత, దేవుని కనికరము చేత, దేవుని వాత్సల్యత చేత. ఎక్కడో దూరంగా విగ్రహారాధనలో, విగ్రహాల దగ్గర కదా, మహాత్మ్యము లేని చోట మూలుగుతూ ఉంటే, శాపగ్రస్తుడై వెలుపట జీవిస్తూ ఉంటే, ఇశ్రాయేలు దేశపు చిన్నదాని మాట విని కదా దేవుని కృపలోనికి వస్తూ ఉంటే, సాక్షాత్తు మహాత్మ్యము కలిగిన మహోన్నతుడు, మహాగణుడు, వేల్పులలో మహనీయుడు, సర్వకృపానిధి, అల్ఫా ఒమేగా, ఉన్నవాడు అనువాడు, సర్వలోకనాథుడు, సమస్తమునకు ఆధారము, అద్వితీయము, అమూల్యమునైనటువంటి దైవ కృపలో సంతుష్టి సహితమైన సమృద్ధి కలిగిన సహవాసములో కదా జీవిస్తూ ఉన్నటువంటి ఈ సేవకుడైన గెహాజీ లాభాపేక్ష కొరకు కదా, సంతుష్టి సహితము కానటువంటి దాని కొరకు దేవుని కృపను, దేవుని సామర్థ్యాన్ని, దేవుని బాహుబలాన్ని, దేవుని కదా మరిచిపోయి బయటికి సర్వకాలము అంటి ఉండే ఆ శాపగ్రస్తమైన దానిని అనుభవిస్తా ఉన్నాడు. యెషయా ప్రవక్త అంటాడు 59:2లో, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనక ఆయన ఆలకింపకున్నాడు. చూడండి, కనుక దేవుడు మనల్ని బాధపరచుటకు, దేవుడు మనల్ని హెచ్చించుటకు, దేవుడు మనల్ని కృపా సంపన్నతలో నివసింపజేయుటకు కారకుడై ఉన్నాడు. కనుక దేవుని కృపా సంపన్నతలో మనము క్షేమముగాను, సుఖముగాను, సౌఖ్యముగాను, సమాధానముగాను, సంతుష్టి సహితముగాను, సమృద్ధితో బ్రతకుట కొరకై, ఆనందించుట కొరకై దేవుడు మనలని నిత్యము సకల ఆశీర్వచనమునకు స్తోత్రమైన అద్వితీయ గణనామము కలిగిన దేవుడు కదా. సకల ఆశీర్వచన స్తోత్రమునకు మించిన ఘనమైన నామము, అద్వితీయుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు, క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగినటువంటి దేవుడు, దయావాత్సల్యత కలిగిన దేవుడు, దీర్ఘ శాంతపరుడు, బహుకాలము కృపచూపుచూ ఉన్నటువంటి దేవుడు, పాతాళములో నుండి, గుంటలో నుండి మనలను విడిపించిన మన విమోచకుడు, మన ప్రాణ విమోచన క్రయధనముగా తానే మన కొరకు అర్పించుకున్నాడు కదా. ఆ జీవపు ఊటలో నుండి, ఆ వెలుగులో నుండి, ఆ సమృద్ధిలో నుండి మనము సంతుష్టి సహితంగా ఉండాలని కోరుతా ఉన్నాడు. కీర్తనకారుడు అంటాడు 65వ కీర్తన 4వ వచనం, నీ ఆవరణములో నివసించున్నట్లు దేవుని చేత ఏర్పరచబడి చేర్చబడుట ధన్యత అంటాడు. నీ పరిశుద్ధ ఆలయము చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తిగా ఉన్నామంట ఉన్నాడు కీర్తనకారుడు. జీవమార్గము మాకు తెలియజేసినావు, నీ సన్నిధి నీ సంపూర్ణ సంతోషము, నీ కుడి చేతిలో ఉన్న నిత్య సుఖాలను అనుభవించున్నట్లు 16వ కీర్తన 11వ వచనంలో కీర్తనకారుడంట. ప్రవక్త యెషయా అంటాడు, పర్వతం మీద సైన్యములకు అధిపతియగు యెహోవా సమస్త జనముల నిమిత్తము క్రొవ్వైన వాటితో విందు చేయించును, మడ్డి మీదనున్న ద్రాక్షారసముతో విందు చేయును, మూలుగులు గల క్రొవ్వైన వాటితో విందు చేయును, నిర్మలమైన ద్రాక్షారసముతో విందు చేస్తా ఉన్నాడు. సీయోను మీద ప్రవక్త అయిన యిర్మీయా రాస్తాడు 31:12 అధ్యాయములో, ఉత్సాహధ్వని చేతురు యెహోవా చేయు ఉపకారములను బట్టి, గోధుమలను బట్టి, ద్రాక్షారసమును బట్టి, తైలమును బట్టి, గొర్రెలకును పశువులకును పుట్టు పిల్లలను బట్టి, సమూహములుగా వచ్చుటను బట్టి, ఎన్నటికిని కృషింపక నీరు పారు దేవుని తోట వలె ఉంటారని యిర్మీయా గ్రంథం 31:12 మనం చదువుతాం. ఇలాంటి దైవికమైన సమృద్ధి కలిగిన సహవాసంలో క్షామము లేని యెషయా ప్రవక్త 58:11 రాస్తాడు, నిత్యము నడిపించే క్షామకాలమున తృప్తిపరిచి ఎముకలకు బలమును నీవు నీరు కట్టిన తోట వలె ఎల్లప్పుడూ ఉబుకుచుండు నీటి వలె ఉన్నటువంటి ఆ యొక్క వలయములో నుండి సేవకుడైన గెహాజీ వెలుపటికి వెళ్ళిపోయాడు. శాపగ్రస్తుడవుతాడు. దేవుని ఇంటిలో ఉంటూ, దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుని జనులతో ఆరాధించే వారి మధ్యలో దైవ వాక్యాన్ని, జీవపు గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకొని ఇంట్లో ఉండి కూడా తప్పిపోతూ తప్పిపోతూ జీవిస్తూ ఉంటే చూడండి, ధన్యత కాదు. కీర్తనకారుడు అంటాడు కదా, క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుతున్నది, ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేస్తా ఉంది. పత్మాసు ద్వీపములో దేవుని కొరకు వెలపటికి వెళ్ళుటకు ఇష్టము లేక శ్రమలను సహితము సహించి ఓర్చుకొని పరవశుడై ఆ పత్మాసు ద్వీపములో, ఆ చీకటిలో, ఆ అంధకారములో, ఆ ఒంటరితనములో దైవ ప్రత్యక్షతను పొంది రాస్తాడు. 22వ ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం మొదటి వచనములో, స్ఫటికము వలె మెరయునట్టి జీవ జలముల నది దేవుని యొక్కయు గొర్రె పిల్ల యొక్కయు సింహాసనమునొద్ద నుండి వచ్చుట చూస్తా ఉన్నాడు. చూడండి, ఎంత గొప్ప ధన్యత చూడండి. ఏరులై పారుతున్న తేనెను వెన్నపూసను కలిగిన దేవుని ఆవరణాన్ని విడిచి కదా వెళ్తా ఉన్నాడు. సర్వోన్నతుని మందిరం, ఆ మందిరము నుండి ప్రవహించే నది యెహెజ్కేలు గ్రంథంలో చూస్తాం కదా. దాని కాలువల యోరన నాటబడిన పట్టణము నిత్యము కదా తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటా ఉంది.
కదా. లోపటుంటావా, వెలపటుంటావా? లోపటైతే దేవుని కృప ఉంది, దేవుని సమృద్ధి ఉంది, దేవుని కాపుదల ఉంది. దేవుని చేత ఏర్పాటు చేయబడిన ప్రజలకు మరి దేవుడు శ్రేష్టమైనటువంటి వాటిని అనుగ్రహించి మరి గంధవర్గము చేత, అచ్చ జటామాంసి చేత, తేనె పట్టు చేత మరి నాశనము లేని నీతి గల దైవ ముఖ దర్శనము, స్వరూప దర్శనముతో ఆశను తీర్చుకొని దివ్యమైనటువంటి క్షేమదాయకమైనటువంటి ఎంతో సొగసుగా మరి ద్రాక్ష తీగలకున్నటువంటి కస్తూరికున్నటువంటి పరిమళాన్ని, సౌందర్యాన్ని నీవు నేను కలిగి ఉండాలని యేసుక్రీస్తు ప్రభువులో వెలపటి జీవితంలో జీవిస్తున్న మనలని పాపము చేత, అపరాధము చేత, శాపము చేత, దోషము చేత, అన్యాయము చేత, అక్రమము చేత, అబద్ధము చేత, రోగము చేత, వ్యాధి చేత, వ్యసనము చేత నశించి కుసించి జీవిస్తూ ఉంటే ప్రేమగల దేవుడు కాలం సంపూర్ణమైనప్పుడు తన ప్రియకుమారుడైన యేసు క్రీస్తు ప్రభును మన కొరకు, మన ప్రాణ విమోచన క్రయధనము కొరకు, మన వల్ల ఏ మేలు లేదని తెలిసి కూడా, మనలో ఉన్నదంతా పాపమని ఎరిగి కూడా, స్వభావ సిద్ధంగా దైవోగ్రతకు పాత్రులమై నరకపు పొలిమేరలో అరులు చాచి కేకలు వేస్తూ ఉంటే మనల జాలిపడి దీర్ఘశాంతము, దయావాత్సల్యతను మన ఎడల చూపి మనలని క్షేమములోనికి, సంతుష్టిలోనికి తీసుకొని వచ్చి దేవుని వలయమైనటువంటి ధైర్యంగా కృపాసనము సమీపించేటటువంటి దేవాలయపు తెరను ఆయన చింపివేసి ఆయన కృపాసనం యొద్దకు చేరి వచ్చే ఆ దివ్యమైనటువంటి వాగ్దాన నిబంధనను మనకు అనుగ్రహించినాడు. అయితే గెహాజీ వలె మనము తప్పిపోకుండాన్నట్లు ఈ మాటలు మనకు హెచ్చరికగా వినిపిస్తూ ఉన్నాయి. ఇంకా మనం ఇక్కడ గమనిస్తే సరికానటువంటి రాజు కదా, సేవకుణ్ణి మనం చూసినాము. సరైనటువంటి ఆలోచన లేని ఇశ్రాయేలు రాజు కదా, సరికానటువంటి రోగము చేత, వ్యాధి చేత బాధింపబడుతూ, పీడింపబడుతూ శాపగ్రస్తుడైనటువంటి సైన్యాధిపతి కదా, సరైనటువంటి దేవుణ్ణి కలిగి సరైనటువంటి ఆలోచనను వ్యక్తపరచిన ఇశ్రాయేలు దేశపు చిన్నది చూడండి, దేవుని ఇంటిలో ఉన్నారు కదా. కనుక విన్న మాటలను బట్టి దేవుని కృప చేత, దేవుని ఆత్మ చేత ప్రోత్సహించబడిన వారమై దైవ ఆత్మ చేత భద్రము చేయబడినట్లు దేవుని కృప యొద్దకు మనం చేరివద్దాం.